In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
మన ఫోన్లో ఉండే వీడియోస్ అన్నింటినీ కంప్రెస్ చేసుకోవడానికి కావచ్చు, వాటిలో నుంచి ఆడియోని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడానికి వీడియో కంప్రెసర్ అనే ఒక android అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. వన్స్ దీన్ని download చేసుకుని ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకు కావాల్సిన ఫోల్డర్లోకి వెళ్ళేసి ఒక పర్టికులర్ వీడియోని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక దీన్ని కంప్రెస్ వీడియో చేయాలా అంటే, కంప్రెస్ అంటే కనుక ఆటోమేటిక్గా మనకు కావాల్సిన రిజల్యూషన్లకి ఎంత ఫైల్ సైజ్ వస్తుంది అన్నదాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. 95% అయితే కనుక, 90% అయితే ఎంత, 720p అంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ అది 400 MB file 192 MBకి వస్తుంది. సో ఇలా కంప్రెస్ ఆప్షన్తో పాటుగా మనకి cut and compress, for example ఒక పర్టికులర్ లొకేషన్ నుంచి ఒక పర్టికులర్ లొకేషన్ వరకు మనం కట్ చేసుకోవాలంటే కనుక డ్యూరేషన్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకుని ఆ తర్వాత కంప్రెస్ చేసుకోవచ్చు. అలాగే ఫాస్ట్ ఫార్వర్డ్ అనే ఆప్షన్, లేదా ఒక పర్టికులర్ వీడియోలోంచి MP3ని ఎక్స్ట్రాక్ట్ చేయాలన్నా కావచ్చు, లేదా పర్టికులర్ వీడియోని ప్లే చేసి చూడాలన్నా కావచ్చు, లేదా డిలీట్ చేయాలన్నా, లేదా మన ఫ్రెండ్స్తో దాన్ని షేర్ చేసుకోవాలన్నా కానీ ఇది ఆప్షన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.